Hi friends, welcome to my channel. Municipal corporation నుంచి మనకు ఒక మంచి జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది ఏంటంటే సెక్షన్ ఆఫీసర్ పొజిషన్స్. చేరగానే మీకు యాభై వేల జీతం వస్తుంది. అది మీకు చాలా సంవత్సరాల తర్వాత ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేస్తున్నారు మళ్ళీ ఇలాంటిది. మనకి తెలంగాణ, ఆంధ్ర ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. మీకు దీనికి ఎక్స్పీరియన్స్ కూడా ఏమీ అవసరం లేదు. అండ్ ఇవి పర్మనెంట్ పోస్టులు. అండ్ మీకు ఫీ కూడా లేడీస్కి అయితే అసలు ఏమీ లేదండి. ఫీజు కూడా మీకు వంద రూపాయలే. కాబట్టి మంచి అవకాశం అండి. సో ఈ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా మనం డైరెక్ట్ వెబ్సైట్కి వెళ్ళి క్లియర్గా చూద్దాము. కాబట్టి ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే H T T P S colon double slash D S S S B online dot N I C dot in ఈ వెబ్సైట్కి అయితే వెళ్ళాలండి. ఇది ఇలా ఓపెన్ అవగానే ఇక్కడ మనకి Delhi subordinate services selection board ఇది కనిపిస్తుంది కదా. ఇది డైరెక్ట్ వెబ్సైట్ ఓపెన్ అయింది. ఇక్కడ మనకి click here to check latest updates అన్నారు కదా, అక్కడ క్లిక్ చేయండి. మనకి కిందకి స్క్రోల్ చేస్తూ ఉంటే నోటిఫికేషన్స్ అన్నీ కూడా చాలా కనిపిస్తాయి. వ్యూ ఆల్ అంటే మొత్తం కనిపిస్తాయి. ఇక్కడ మనకు కావాల్సిన నోటిఫికేషన్ ఏంటి అంటే ఇక్కడ చూద్దాము. Vacancy or advertisement, opening date of application అని చూడండి. ఇక్కడ ట్వంటీ సిక్స్త్ మెన్షన్ చేశారు కదా, దీని దగ్గర వ్యూ అని క్లిక్ చేయండి. ఇక్కడ మనకి డౌన్లోడ్, రైట్ సైడ్ డౌన్లోడ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. అది క్లిక్ చేస్తే నోటిఫికేషన్ ఇలా ఓపెన్ అవుతుంది. మనకు కావాల్సింది ఇదే కదా, section officer notification. So notification ఇలా ఓపెన్ అయిందండి. డీటెయిల్గా చూద్దాం డీటెయిల్స్ అన్నీ కూడా. Government of N C T of Delhi అనమాట వీళ్ళు. ఇప్పుడు మనకి ఏంటంటే Delhi subordinate services selection board D S S S B అంటే ఏంటంటే Delhi subordinate services selection board. వీళ్ళు మనకి ఆన్లైన్ అప్లికేషన్స్కి ఇన్వైట్ చేస్తున్నారు. దీనికి ఇదే దేనికి అంటే సెక్షన్ ఆఫీసర్ హార్టికల్చర్, హార్టికల్చర్ పోస్టులు అండి. ఇది సెక్షన్ ఆఫీసర్ పోస్టులు అనమాట. సో దీనికి ఇప్పుడు మనకి ఈ డీటెయిల్స్ అన్నీ కూడా చూద్దాము. ఓపెనింగ్ డేట్ ఆఫ్ అప్లికేషన్ వచ్చేసి మనకి నైన్త్ జనవరి ఆల్రెడీ ఓపెన్ అయిపోయింది. And closing date of application February seventh అండి. సెవెంత్ వరకు టైం ఉంది మనకి. అది కూడా మిడ్ నైట్, అంటే ఆ రోజు నైట్ వరకు కూడా టైం ఉందన్నమాట అప్లై చేసుకోవడానికి. ఇది మనం ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలండి. దీనికి డీటెయిల్స్ అన్నీ కూడా పోస్ట్ డీటెయిల్స్ ఇవన్నీ క్లియర్గా ఇచ్చారు, చూద్దాం ఎలా ఉన్నాయో. Name of the post section officer horticulture అండి. Name of the department municipal corporation of Delhi. Pay scale ఏంటంటే లెవెల్ సిక్స్ ప్రకారం ఉంటుంది. కేటగిరీస్ అందరికీ కూడా ఇచ్చారు. టోటల్ నెంబర్ ఆఫ్ పోస్టులు ఎయిటీ నైన్ పోస్టులకి ఇచ్చారు. కాబట్టి మనం అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఎయిటీన్ అంటే చాలా పోస్టులు అండి. అదేవిధంగా section officer horticulture New Delhi municipal council, ఇది కూడా ఏంటంటే లెవెల్ సిక్స్ ప్రకారం ఇచ్చారు. దీనికి నైన్టీన్ పోస్టులు ఉన్నాయి. దీనికి మనకి ఎక్స్పీరియన్స్ అవసరం ఉంది, వీటికి అవసరం లేదు. కాబట్టి మనం దీని గురించి అయితే చెప్దాము. ఇప్పుడు ఓన్లీ ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. అప్లై అప్లై చేసుకోవాలంటే ఈ వెబ్సైట్కి అయితే వెళ్ళాలి. H T T P S colon double slash D S S S B online dot N I C dot in. ఇప్పుడు మనం ఏదైతే ఓపెన్ చేసామో అదే వెబ్సైట్ అనమాట. దానికి వెళ్ళి మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మనము ఆఫ్లైన్లో చేసుకోవడానికి వీలు లేదు, మనం పోస్ట్లో కానీ అదర్ మోడ్ ఆఫ్ ఇది పంపించినా కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. దీనికి డీటెయిల్స్ చూద్దాము. Details post, post code, vacancies, qualifications ఇవన్నీ కూడా ఇచ్చారు. క్లియర్గా చూద్దాం. Name of the department Municipal Corporation of Delhi వీళ్ళు మనకి ఇస్తున్నారు. Name of the post section officer horticulture అండి. నెంబర్ ఆఫ్ పోస్టులు, టోటల్ నెంబర్ ఆఫ్ పోస్టులు ఎయిటీ నైన్ అందరికీ కూడా ఉన్నాయి. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏం కావాలి అంటే degree in agriculture or in science with botany as a subject. Degree చేసి ఉండాలి అగ్రికల్చర్ కానీ లేదంటే సైన్స్ కానీ, అందులో కూడా మీకు బాటనీ అనే సబ్జెక్ట్ ఉండేటట్టుగా ఉండాలి. కాబట్టి డిగ్రీ చేసిన వాళ్ళు, ఈ రెండు ఫీల్డ్స్లో ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి, ఎలిజిబుల్ అవుతారు. Desire experience in the field of ornamental halt horticulture ఉండాలన్నమాట. అంటే అది ఉన్నా పర్వాలేదు, మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే ఇంకా బెనిఫిట్ అని అంటున్నారు. నెక్స్ట్ ఇక్కడ ఎక్స్పీరియన్స్ ఏం అవసరం లేదనమాట. Desirable as mentioned above in the educational qualification. Experience ఏమీ అవసరం లేదు, ఒకవేళ మీకున్నా కూడా అది బెనిఫిట్ అని అంటున్నారు అనమాట. ఈ పోస్ట్కి మనకి పే స్కేల్ ఎలా ఉంటుందంటే thirty five thousand four hundred నుండి one lakh twelve thousand four hundred. ఇది ఓన్లీ బేసిక్ పే అండి. లెవెల్ పే లెవెల్ సిక్స్ ప్రకారం ఇస్తారు. గ్రూప్ బి ఇది లెవెల్ సిక్స్ ప్రకారం ఉంటుంది మనకి. అంటే చాలా మంచి శాలరీ, ఫిఫ్టీ థౌజండ్ ఎబోనే ఉంటుంది మీకు. అన్నీ కలుపుకొని ఎలవెన్సెస్ అన్నీ కూడా కలుపుకొని ఫిఫ్టీ థౌజండ్ ఎబో వరకు వస్తుందండి. ఏజ్ లిమిట్ వచ్చేసి minimum eighteen years, maximum twenty seven years ఉండాలి. సో ట్వంటీ సెవెన్ ఇయర్స్ ఉన్న వాళ్ళ వరకు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు డిగ్రీ ఉంటే. నెక్స్ట్ పొజిషన్ వచ్చేసి సెక్షన్ ఆఫీసర్ అండి. New Delhi, name of the department New Delhi Municipal Council, name of the post section officer horticulture. దీనికి నైన్టీన్ పొజిషన్స్ ఉన్నాయి. వీళ్ళు కూడా ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. దీనికి కూడా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అంటే first class or second class degree in B Sc agriculture with two years experience కావాలన్నమాట. మనకి పైన చెప్పిన పోస్టులు మనం ఫోకస్ చేస్తున్నాము. దీనికి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. దీనికి కూడా అంతే pay scale thirty five thousand four hundred నుంచి one lakh twelve thousand four hundred వరకు ఉంటుందండి. మీకు అబోవ్ ఫిఫ్టీ థౌజండ్ అన్నీ కలుపుకొని ఉంటాయి. Age limit eighteen to thirty two years అనమాట దీనికి ఉండాలి. ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటంటే candidates must be citizen of India. Indians ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి.
ఎలా అప్లై చేసుకోవాలి అంటే మీరు ఆన్లైన్లో అప్లికేషన్ అప్లై చేసుకో ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. దీనికి వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే ఇప్పుడు మనం ఏదైతే ఓపెన్ చేసామో అదే సైట్లోకి వచ్చి మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. D S S S B online dot N I C dot in ఈ వెబ్సైట్కి అయితే వెళ్ళి మనం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ మీకు ఆన్లైన్లో ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది నైన్త్ జనవరి నుంచి సెవెంత్ ఫిబ్రవరి లాస్ట్ డేట్ అండి. ఇప్పటి వరకు కూడా మనం అప్లై చేసుకోవచ్చు. అప్లికేషన్ ఫీజు ఎలా ఉంటుందంటే హండ్రెడ్ రూపీస్ పే చేయాల్సి ఉంటుందండి ఈ ఎగ్జామ్కి. Women candidates and candidates belonging to S C, S T, P W B D, ex service man వీళ్ళైతే కనుక ఫీ ఎగ్జామ్టెడ్, ఏమీ చెల్లించాల్సిన అవసరం లేదు. అంటే అదర్ దాన్ ఉమెన్ ఉమెన్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు, ఫీ ఫీ ఏమీ ఉండదు. అదేవిధంగా S C, S T, P W B D and ex service man వీళ్ళకి అందరికీ కూడా ఫీజు అసలు ఏమీ ఉండదు. మిగిలిన వాళ్ళకు కూడా ఓన్లీ హండ్రెడ్ రూపీస్ అండి. కాబట్టి మనం ఎవరైనా కూడా అప్లై చేసుకునే వీలుంది. ఎగ్జామినేషన్ స్కీమ్ ఎలా ఉంటుంది అంటే దీనికి టైర్ టూ ఎగ్జామ్ అంట, దీనికి టెక్నికల్ టీ వన్ అని నేమ్ పెట్టారు. దీనిలో ఏంటంటే మనకి టైర్ వన్, టైర్ టూ రెండు ఉంటాయండి. టైర్ వన్ వచ్చేసి టూ అవర్స్ కండక్ట్ చేస్తారు exam. Tier two two hours ఉంటుంది. టైర్ వన్లో టోటల్ క్వశ్చన్స్ టూ హండ్రెడ్ ఉంటాయి. ఈచ్ ఈచ్ క్వశ్చన్కి వన్ మార్క్ ఉంటుంది. అదేవిధంగా టోటల్ వచ్చేసి టూ హండ్రెడ్ మార్క్స్ కండక్ట్ చేస్తారు. సేమ్ టైర్ టూలో కూడా టూ హండ్రెడ్ మార్క్స్కి two hundred questions and grand total two hundred. ఇది ఏంటంటే టైర్ వన్లో మనకి ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుందంటే section A and section B, దీనికి సిలబస్లో అయితే మెన్షన్ చేశారు ఈ టాపిక్స్ ఏంటనేది. సెక్షన్ ఏలో వచ్చేసి general awareness, general intelligence and reasoning ability, arithmetic and numerical ability, test of Hindi and language, Hindi language and comprehension. మీకు హిందీ లాంగ్వేజ్ కాంప్రహెన్షన్లో కూడా ఫ్రెండ్స్ మనకి ఇది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం అండి. Delhi subordinate services selection board వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. కాబట్టి మీది చాలా మంచి అవకాశం. మనము ఏపీ, తెలంగాణ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. Last date of application seventh అండి, ఫిబ్రవరి సెవెంత్. అండ్ పోస్ట్ వచ్చేసి సెక్షన్ ఆఫీసర్ హార్టికల్చర్. కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇమీడియట్గా వెళ్ళి అప్లై చేసుకోండి. దీనిలో కూడా సెక్షన్ ఏలో వచ్చేసి మీకు వన్ ఫిఫ్టీ మార్క్స్ కండక్ట్ చేస్తారండి. సబ్జెక్ట్ రిలేటెడ్ ఉంటుంది పేపరు. అండ్ సెక్షన్ బిలో ఇంగ్లీష్ language comprehension, దీనికి ఫిఫ్టీ మార్క్స్, దీనికి టూ హండ్రెడ్, దీనికి టూ హండ్రెడ్ మార్క్స్ వస్తుంది. మీకు ఎగ్జామ్ అనేది హిందీ అండ్ ఇంగ్లీష్ ఇవి లాంగ్వేజెస్లో ఉంటుందండి. మోడ్ ఆఫ్ సెలెక్షన్ ఎలా ఉంటుందంటే మీకు కం ఇప్పుడు ఫస్ట్ టైర్లో సెలెక్ట్ అయిన వాళ్ళు ఈ విధంగా అయితే ఉంటుంది. మీకు టైర్ వన్లో సెలెక్ట్ అయిన వాళ్ళకి టైర్ టూ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. టైర్ వన్లో సెలెక్ట్ అయిన వాళ్ళని టైర్ టూకి కాల్ చేస్తారండి. టైర్ టూలో కూడా సెలెక్ట్ అయితే మీకు మెరిట్ లిస్ట్లో పెడతారు. షార్ట్ లిస్ట్ చేసి మెరిట్ లిస్ట్ అయితే తయారు చేస్తారు వాళ్ళు. మీకు నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంటుందండి. దానికి పాయింట్ టూ ఫైవ్ మార్క్ అయితే డిడక్ట్ చేస్తారనమాట. మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి కదా, దానిలోంచి. మీకు ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారండి. అంటే మనకి eighteen to twenty seven years అన్నారు కదా, అవి కాకుండా మీకు ఎస్సీ ఎస్టీ వాళ్ళు అయితే ఫైవ్ ఇయర్స్ ఎక్స్ట్రా ఇస్తారు ఏజ్ రిలాక్సేషన్. అండ్ ఓబీసీ వాళ్ళకి ఎక్స్ట్రా త్రీ ఇయర్స్ ఉంది. P W B D reserved, unreserved and E W S, unreserved or E W S వాళ్ళకి ఇంకా ఎక్స్ట్రా టెన్ ఇయర్స్ ఉంది. And P W B D plus S C S T వాళ్ళకైతే ఫిఫ్టీన్ ఇయర్స్ ఎక్స్ట్రా ఉందండి. అండ్ పీడబ్ల్యూబీడీ ప్లస్ ఓబీసీ వాళ్ళకైతే థర్టీన్ ఇయర్స్ ఎక్స్ట్రా ఉంది. అంటే మీకు ట్వంటీ సెవెన్ ప్లస్ ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవాలి ఎవరైతే వాళ్ళకి. ఈ విధంగా చూసుకోండి ఏజ్ రిలాక్సేషన్ అనేది. ఫ్రెండ్స్, మనకి ఇది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం అండి. Delhi Subordinate Services Selection Board వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. కాబట్టి మీది చాలా మంచి అవకాశం. మనము ఏపీ, తెలంగాణ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. Last date of application seventh అండి, ఫిబ్రవరి సెవెంత్. అండ్ పోస్ట్ వచ్చేసి సెక్షన్ ఆఫీసర్ హార్టికల్చర్. కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇమీడియట్గా వెళ్ళి అప్లై చేసుకోండి.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు.